అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. భారతదేశ చరిత్రలోనే నిన్న ఒక బ్లాక్ డేగా మిగిలిపోయింది. Boeing seven eighty seven crash వెనుక అసలు దాగి ఉన్న నిజాలు ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే.
అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్లాల్సిన ఫ్లైటు, అంటే పది గంటలు ప్రయాణం చేయాల్సిన ఫ్లైటు ఐదు నిమిషాల్లోనే కూలిపోయింది. అసలు ఇందులో జరిగిన తప్పిదం అంటే మీరు ఏం చెప్తారు?
ఎస్, నువ్వు అన్నట్టు తొమ్మిది గంటల పైన జర్నీ, దాదాపు ఆరు వేల కిలోమీటర్ల జర్నీ.
అవును.
కానీ నిమిషాల వ్యవధిలో కుప్పకూలిపోయి దాదాపు ఇప్పటివరకు వస్తున్న సమాచారం మేరకు రెండు వందల అరవై ఐదు మంది మాంస ముద్దలుగా మారిపోయినటువంటి పరిస్థితి. కారకులు ఎవరు? నేను అనుకుంటే ఒక ముగ్గురు తప్పు క్లియర్గా నాకు కనపడుతుంది. ఒకటి మిషన్ది, అంటే ఫ్లైట్ది. రెండు, ఆ మిషన్లో ఉన్నటువంటి ప్రాబ్లం కనిపెట్టలేకపోయిన టెక్నీషియన్ది, అంటే ఏదైతే మన డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యవస్థది. మూడు, ఆ పదే పదే ప్రాబ్లమ్స్ వస్తున్నాయని గతంలో ఉన్నప్పటికీ కూడా, అనేక కంప్లైంట్స్ ఉన్నప్పటికీ కూడా ఆ ఫ్లైట్ని ప్రయాణికుల కోసం పెట్టినటువంటి సంస్థది. ఒకటి సంస్థది, రెండోది గవర్నమెంట్ డిపార్ట్మెంట్, ఎవరైతే టెక్నీషియన్లు ప్రాబ్లంని ఐడెంటిఫై చేయలేకపోయారో వాళ్ళది. మూడు, ఖచ్చితంగా మిషన్ది. ఈ మూడు ప్రాబ్లమ్స్ ఫలితంగా రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు. ఆ రెండు వందల అరవై ఐదు మంది సం చావుకి దేశ ప్రధాని నుంచి మొదలు పెడితే ఆ సంస్థ ఎయిర్ ఇండియా సంస్థ సంబంధించిన విమానం కాబట్టి ఎయిర్ ఇండియాని మెయింటైన్ చేస్తున్న టాటా గ్రూప్ కూడా స్పందించింది. ఒక్కొక్కరి చావుకి కోటి రూపాయలు పరిహారం ప్రకటించింది. అంటే ఇప్పుడు రెండు వందల అరవై ఐదు మందికి రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల పరిహారాన్ని ప్రకటించింది. కానీ ఎంత పరిహారం ప్రకటించినా పోయిన ప్రాణాలు అయితే రావు కదా. Boeing Dreamliner seven eighty seven అనేటువంటి విమానాన్ని టాటా గ్రూప్కు సంబంధించినటువంటి ఎయిర్ ఇండియా రెండు వేల పదిహేడులో కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. దాదాపు పన్నెండు వందల కోట్లు పెట్టి కొనుగోలు చేశారంట. ఈ ఫ్లైట్ మీద అనేక కంప్లైంట్స్ గతంలోనూ ఉన్నాయి, ఈ సంవత్సరం కూడా ఉన్నాయంట. ఈ సంవత్సరం అంటే ఒక్కొక్క ఫ్లైట్ ఇరవై సంవత్సరాలు ఫ్లై చేయగలదు, దానికి ఉన్న కెపాసిటీ ఇరవై సంవత్సరాలు ఫ్లై చేయగలదు.
ఓకే.
కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోనే రెండుసార్లు కంప్లైంట్ చేసినారట. షార్జాలో ఒకసారి ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా జరిగిందంట.
ఓకే.
రెండుసార్లు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయట. మొన్న ఇప్పుడు ఈ ప్రమాదం నిన్న అది అహ్మదాబాద్లో జరిగే ముందు కూడా పైలట్ కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారట, మిషన్లో ఏదో ప్రాబ్లం ఉందని. టెక్నీషియన్ రావటం, చూడటం, క్లియరెన్స్ ఇవ్వటం, అతని క్లియరెన్స్ మేరకు ఏటీసీ వాళ్ళు ట్రాఫిక్ క్లియరెన్స్ ఇవ్వటం.
ఓకే.
ఏటీసీ అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్, వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వటం.
ఆకాశంలోకి ఫ్లై అయింది. ఆకాశంలోకి ఫ్లై అయినటువంటి నిమిషాల వ్యవధిలో ప్రాబ్లం వచ్చేసింది. ప్రాబ్లం రావటం, అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి పైలట్, అతనేమి మళ్ళీ చిన్నవాడు కాదు, అతను ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లై చేసినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఫ్లైట్ గురించి చాలా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
అతని పక్కన ఉన్నటువంటి కో పైలట్ కూడా పదకొండు వందల గంటలు ఫ్లై చేసినటువంటి వ్యక్తి. అతను ఏటీసీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ గాల్లోకి ఎగిరిన తర్వాత కూడా ఈ ఫ్లైట్ చాలా ప్రాబ్లం వస్తుంది అనేటువంటి విషయాన్ని కమ్యూనికేట్ చేయటం, దాన్ని తెలుసుకుని రెక్టిఫై చేయడానికి ఏటీసీ వాళ్ళు మళ్ళా కాల్ బ్యాక్ చేసేటువంటి సమయంలోనే తర్వాత మేడే కాల్స్, అంటే మేడే కాల్ అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మా చేతుల్లోంచి వెళ్ళిపోయింది, ఇక మేము చేతులు ఎత్తేసామని పైలట్స్ మేడే కాల్ చేయటం, వాళ్ళు రియాక్ట్ అయ్యేటువంటి టైంలోనే అంటే సెకండ్ల వ్యవధిలోనే కుప్పకూలిపోవటం. ఒక బిల్డింగ్ మీద కుప్పకూలిపోయింది. ఆ బిల్డింగ్ కూడా మెడికల్ కాలేజీ బిల్డింగ్ అంట. ఆ మెడికల్ కాలేజీ బిల్డింగ్ మీద కుప్పకూలిపోవటం, అక్కడ కూడా ఒక ఇరవై ఐదు మంది ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి సిబ్బంది అయితేంది, జూనియర్ డాక్టర్లు అయితేంది, సీనియర్ డాక్టర్లు అయితేంది, మొత్తం ఇరవై ఐదు మంది చనిపోవటం. మొత్తంగా ప్రయా ఈ ఫ్లైట్లో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారట. దాంట్లో రెండు వందల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఒక్కతను మాత్రం అదృష్టం కొద్ది బతికాడు. ఎలా బతికారు గడిగానో తెలియదు కానీ అదృష్టం కొద్ది బతికాడు. తర్వాత ఒక పన్నె పది మంది ఏమో సిబ్బంది ఉన్నారు, ఒక ఇద్దరేమో పైలట్, కో పైలట్, మొత్తం పన్నెండు మంది. మొత్తం రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయారు. తర్వాత ఈ డాక్టర్స్ ఎవరైతే హాస్పిటల్ మీద పడిందో హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళంతా మొత్తం కలిపితే రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు. ఇది నిజంగా దురదృష్టకరమైనటువంటి వార్త.
ఓకే
రెండు వేల పదిహేను నుంచి ఇది ఉంది.
ఓకే ఇక్కడ
కానీ ఈ బోయింగ్ అనేటువంటి సంస్థ చెప్తాను మీరు అన్న బోయింగ్ అనే సంస్థ కూడా రెండు వేల పదకొండు నుంచి ఉంది. రెండు వేల పదకొండు అంటే రెండు వేల తొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయినాయి ఈ ఫ్లైట్స్.
ఓకే
రెండు వేల పదకొండు నుంచి మార్కెట్లో ఉన్నాయి.
ఓకే
కేవలం ఇండియన్ ఎయిర్లైన్స్ మాత్రమే కాదు, ఈ దేశం ఈ అమెరికా నుంచి ఆఫ్ఘనిస్తాన్ వరకు అన్ని దేశాల్లో ఉన్న ఎయిర్లైన్స్ కంపెనీలు అన్నీ కూడా ఈ ఫ్లైట్స్ కొనుగోలు చేస్తూనే ఉన్నాయి, వాడుతూనే ఉన్నాయి. కానీ పదే పదే ప్రాబ్లమ్స్ ఈ బోయింగ్ సంస్థల మీద వస్తూ ఉన్నాయి.
ఓకే
ఈ బోయింగ్ సంస్థల్లో పనిచేసినటువంటి ఒక ఇంజనీర్ కూడా బయటకు వచ్చి ఈ డ్రీమ్ లైన్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఫ్లైట్స్ వాడొద్దు, దీంట్లో అనేక టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పాడంట. గతంలో కూడా నిజమే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ Dream line seven thirty seven అనేటువంటి ఒక విమానం నూట యాభై ఒక్క మంది ప్రయాణికులతో ప్రయాణం చేస్తూ సముద్రంలో పడిపోయారు. అంటే సజీవ దహనం అయిపోయారు నూట యాభై ఒక్క మంది. అది మన దేశానికి సంబంధించిన ఫ్లైట్ కాదు, మన దేశానికి సంబంధించిన ఎయిర్లైన్స్ కాదు. కానీ ప్రపంచానికి ఒక గుణపాఠం ఉంది ఈ డ్రీమ్ లైన్ ఎయిర్ ఎయిర్లైన్స్ మీద, బోయింగ్ విమానాల మీద.
అవును.
కానీ పదే పదే వాడుతూనే ఉన్నారు. ఈ పర్టికులర్ విమానానికి కూడా ఈ సంవత్సర కాలంలోనే రెండు కంప్లైంట్స్ ఉన్నాయి.
ఓకే.
షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా అయిందంట. మరి ఇలాంటి విమానాన్ని ఎందుకు ఎయిర్ ఇండియా వాడుతూ ఉంది అనేటువంటి సమాధానం రావాల్సినటువంటి ప్రశ్న.
అయితే ఇప్పుడు రోజు తిరిగే ఫ్లైట్ అది అది వీక్లీ వన్స్ తిరిగే ఫ్లైట్ కూడా కాదు, రోజు తిరిగే ఫ్లైట్. పైగా flight take off before protocol అనేది ఉంటుంది, అంటే టైర్స్ కానీ వింగ్స్ కానీ అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటారు కదా. అసలు ఫ్లైట్ టేక్ ఆఫ్ చేసిన ఫైవ్ మినిట్స్లోనే, అది ఎక్కువ దూరం కూడా వెళ్ళలేదు, ఈలోపు సరే ఇంజన్స్లో ప్రాబ్లం అనుకున్నా కానీ అది ఎంతో ఎంతో టైం లేదు, జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే క్రాష్ అవ్వడం జరిగింది.
అవును,
అసలు అందులో ఏం జరుగుందంటారు?
ఎస్, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పైలట్ కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసే ప్రయత్నం చేశారంట, మిషన్లో ఏదో ప్రాబ్లం ఉంది అనేటువంటి. నిజానికి పైలట్ అనేది విషయాన్ని పక్కన పెట్టు, దాంట్లో ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ ప్రయాణం చేసిన ఒక ప్యాసింజర్ కూడా ఒక వీడియో తీశాడు.
ఈ ఫ్లైట్లో ఏసీలు పనిచేయట్లేదు, స్క్రీన్ పనిచేయట్లేదు, ఏమీ పనిచేయట్లేదు, ఏదో సంథింగ్ is wrong అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశాడు. అతను ఎయిర్ ఇండియాని తిడుతూ ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో వదిలాడు. ఆ వీడియో ఇవాళ వైరల్గా మారింది. అంటే ఒక ప్యాసింజర్కి అర్థమైంది, పైలట్కి అర్థం కాలేదా? సరే, పైలట్కి అర్థమయ్యే అభ్యంతరాలు చెప్పొచ్చు కదా, మరి పైలట్కి అర్థమైంది టెక్నీషియన్కి అర్థం కాలేదా? ఎవరు తప్పు అనుకోవాలి? ఖచ్చితంగా డిపార్ట్మెంట్ తప్పు ఉంది. ఖచ్చితంగా ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడంలో ఖచ్చితంగా డిపార్ట్మెంట్ తప్పు ఉంది. మామూలుగా ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఆకాశంలోకి వెళుతుంది అంటే అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతే ఆకాశంలో క్లియరెన్స్ ఇస్తారు. ఏటీసీ వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు, ఏటీసీ వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చి గాల్లోకి ఆ ఫ్లైట్ని పంపిస్తారు. కానీ మరి టెక్నీషియన్స్ ఎందుకు కనిపెట్టలేకపోయారు, డిపార్ట్మెంట్ ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయింది ప్రాబ్లం అనేది మాత్రం చాలా బేసిక్ క్వశ్చన్. ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నదాన్ని ఎయిర్ ఇండియా ఎందుకు నడుపుతుంది? ఆ రోజు ఫ్లయింగ్ అయ్యే టైంలో ఉన్న ప్రాబ్లమ్స్ని ఎందుకని డిపార్ట్మెంటు టెక్నీషియన్స్ కనిపెట్టలేకపోయారు అనేది బేసికల్.
సో మీరు చెప్పేది సర్వీస్.
వాస్తవానికి రెండు ఇంజన్లు ఉంటాయట దీనికి, రెండు ఇంజన్లు ఉంటాయట. నిజంగా ఆకాశంలోకి ఎగిరిన తర్వాత మన వాళ్ళంతా చెప్తుంది ఏంది, ఒక పక్షి ఢీకొట్టుండొచ్చు, లేదా ఏదో ఒక ఆబ్జెక్టు ఢీకొంటే ఉండొచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ పక్షి ఆబ్జెక్టు ఢీకొట్టడం ఇలా కొత్త ఏం కాదు, ఆకాశంలోకి ఫ్లై అయిన తర్వాత పదే పదే జరిగే విషయాలు ఇవన్నీ. కానీ ఒకవేళ ఆబ్జెక్టు ఏదైనా ఢీకొట్టినా లేదా పక్షి ఢీకొట్టినా ఒక ఇంజన్ పాడైపోయినా ఇంకొక ఇంజన్తో ఫ్లై అవుద్ది. సహజంగా ఇప్పటి వరకు మనం వింటున్న సమాచారం ఏంది, ఎనిమిది వందల నలభై ఐదు అడుగులు ఆకాశంలోకి వెళ్ళిన తర్వాత అది పైకి వెళ్ళట్లేదు. మనం పైకి వెళ్ళకపోవటం వల్ల ఫస్ట్ పైలట్ ఏటీసీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
ఓకే
అప్పుడు ఏటీసీ వాళ్ళు ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టినటువంటి మరి కొన్ని సెకండ్లోనే sec with in seconds mayday call చేశారు. మేడే కాల్ అంటే ఏంటి అంటే ఎమర్ మా చేతుల్లో లేదు, మేము చేతులు ఎత్తేసామని. అని ఇక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా అవకాశం లేదు.
ఓకే
ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా అవకాశం లేదు అంటే రెండు ఇంజన్లు రెండు ఇంజన్లు పనిచేయలేదు. మామూలుగా ఏదైనా పక్షి ఢీ కొడితే లేదా ఒక ఆబ్జెక్ట్ ఢీ కొడితే ఒక ఇంజన్ పనిచేయదు, రెండో ఇంజన్ ద్వారా పోవచ్చు, రెండో ఇంజన్ ద్వారా ఎమర్జెన్సీ ల్యాండింగ్ కావచ్చు. అందుకనే పై ఫ్లైట్ని సేఫ్ జర్నీ అని మనం ఎందుకు అనుకుంటామంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే ల్యాండింగ్ అవుద్ది, ఏదో ఏదో రకంగా ల్యాండింగ్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ అవుద్ది. సో ప్రయాణికులకి భద్రతకు మించినటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. అందుకనే ఫ్లైట్ జర్నీ అనేది కాస్ట్లీ జర్నీ అయినప్పుడు కూడా speed journey and safe journey అని అనుకుంటారు.
అవును.
కానీ మరి ఇక్కడ మాత్రం అన్ని వ్యవస్థలు ఒక్కసారి కొలాప్స్ అయిపోయినాయి. మామూలుగా పెద్ద పెద్ద ఫ్లైట్స్లో రెండు ఇంజన్లు కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి నాలుగు ఇంజన్లు కూడా ఉంటాయి. ఈ ఫ్లైట్కి రెండు ఇంజన్లు ఉన్నాయి. ఈ ఫ్లైట్ మామూలు ఫ్లైట్ కాదు, లక్ష ముప్పై వేల లీటర్ల ఫ్యూయల్ని క్యారీ చేయగల ఫ్లైట్. కానీ దీంట్లో ఇప్పుడు పోసిందంత లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల ఫ్యూయల్ మాత్రమే పోసారు. ఇంకొక ఐదు వేల లీటర్ల ఫ్యూయల్ పోసే అవకాశం కూడా ఉంది. కానీ మొత్తం స్టోర్ చేయరు.
ఎందుకు లండన్కి వెళ్ళటానికి దాదాపు ఒక అంచనాగా తొమ్మిది వేల కిలోమీటర్లు ఉంటుందట, ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల కిలోమీటర్లు ఉంటుందట. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల కిలోమీటర్ల ప్రయాణం చేయడానికి సెకండ్కి నాలుగు నాలుగు లీటర్ల పెట్రోల్ ఫ్యూయల్ తాగిద్దట విమానం. ఆ లెక్కను చూసినప్పుడు లక్ష ఐదు వేల లీటర్ల ఫ్యూయల్ అవసరం. ఇంకా అదనంగా ఇంకొక ఇరవై వేల లీటర్లు, ఎందుకంటే ఎందుకైనా బెటర్ అని ఇరవై వేల లీటర్లు ఎక్కువే పోస్తారు. ఏ ఫ్లైట్కైనా అంతే ఉంటుంది, అదనంగా కూడా కొంత పోస్తారు. అలానే ఇరవై వేల లీటర్లు అదనంగా లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల ఫ్యూయల్ పోసారు. కానీ దీని కెపాసిటీ ఎంత? లక్ష ముప్పై వేల లీటర్లు. సరే, అది ఫ్యూయల్ రీత్యా. తర్వాత ప్రయాణికులు రెండు వందల తొంభై మంది ప్రయాణం చేయొచ్చు దీంట్లో. సిబ్బంది ప్రయాణికులతో మొత్తం కలిపితే రెండు వందల తొంభై మంది ప్రయాణం చేయొచ్చు. కానీ దీంట్లో ఉన్నది ఎంత? రెండు వందల నలభై రెండు మంది మాత్రమే. అంటే ఇంకొక నలభై ఎనిమిది మంది అదనంగా ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంది.
ఇక్కడ మరొక విషయం అంటే ఓవర్ వెయిట్ అయ్యే అవకాశం ఉందంటారా?
నలభై ఎనిమిది మంది దాని అందుకోసం చెప్తున్నా, ఆ డౌట్ నేను చాలామంది వ్యక్తం చేస్తున్నారు, ఓవర్ వెయిట్ అయ్యి ఉండొచ్చు అని. కానీ ఓవర్ వెయిట్ కాదు, ఎందుకంటే దీంట్లో ఇంకో అదనంగా నలభై ఎనిమిది మంది ఎక్కొచ్చు, ప్లస్ ఐదు వేల లీటర్ ఫ్యూయల్ కూడా అదనంగా పోయొచ్చు.
ఓకే,
కాబట్టి ఇది భారం కాదు, ఇది భారము కాదు. ప్లస్ ఇందాక చెప్పినట్టు ఓ పక్షి ఢీ కొట్టడము, ఆబ్జెక్టివ్ ఢీ కొట్టడము కూడా కాదు.
లగేజ్ లగేజ్ విషయం గురించి నేను అడుగుతున్నాను.
ఎస్, లగేజ్ కూడా ఇంటర్నేషనల్ జర్నీకి వెళ్ళే వాళ్ళకి ఎంత లగేజ్ క్యారీ చేయాలనేది ఒక ఇండికేషన్ ఉంటుంది.
అవును
అంతవరకే పర్మిట్ చేస్తారు, అంతకు మించి పర్మిట్ చేయరు. సో మనం ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నప్పుడే ఫ్లైట్ ఎక్కే వాళ్ళు ఎవరికైనా తెలుసు, ఇంటర్నేషనల్ ఫ్లయింగ్ చేసే వాళ్ళకి, మీరు ఇంత లగేజ్కి మాత్రమే అని లగేజ్తో అంటే టికెట్ ఫ్లైట్ టికెట్తో పాటు లగేజ్ ఉంటుంది, లగేజ్ మెన్షన్ చేసి ఉంటుంది, అంతవరకే పర్మిట్ చేస్తారు.
అవును, ప్రోటోకాల్ ఏమైనా మిస్టేక్ జరుగుంటుంది.
ఎస్, ఏదన్నా ప్రోటోకాల్ మిస్టేక్ జరుగుండాలి నువ్వు అన్నట్టు కరెక్ట్గా. రెండోది ఏంటంటే అంతిమంగా ఈ ఫ్లైట్ ఫ్లై అయ్యేటప్పుడు ప్రాబ్లం ఐడెంటిఫై చేయలేదు. ఆ ప్రాబ్ అసలు ఫ్లైట్ ఎగిరే టైంకే ప్రాబ్లం ఉంది, అందుకే నిమిషాల వ్యవధిలోని ప్రమాదం జరిగింది.
అవును అవును
నిమిషాల వ్యవధిలోని ప్రమాదం జరగడానికి ఆల్రెడీ ఫ్లైట్ ఎగిరే ముందే ప్రమాదం, ఫ్లైట్ మిషన్లో ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఉన్న మిషన్ని గాల్లోకి వదిలేరు అంతే. ఆ ప్రాబ్లంని ముందు కనిపెట్టలేకపోయారు అంతే.
ఓకే
నేను నేను అనుకుంటున్నా, నా పర్సనల్ ఉద్దేశం ఏంటంటే ఇప్పటి వరకు సరే కనిపెట్టాల్సి ఉంది, ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. బ్లాక్ బాక్స్ని తీసుకుంటారు. బ్లాక్ బాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో ఎవ్రీథింగ్ రికార్డ్ అయ్యి ఉంటుంది. మిషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి మొదలు పెడితే ఆ పైలట్స్కి ఏటీసీకి మధ్య జరిగిన సంభాషణ మొత్తం కూడా, పైలట్ కో పైలట్ మాట్లాడుకున్న విషయం కూడా, ప్రయాణికులకి చేసిన అనౌన్స్మెంట్ కూడా మొత్తం ఎవ్రీథింగ్ రికార్డ్ అయ్యి ఉంటుంది బ్లాక్ బాక్స్లో. ఆ బ్లాక్ బాక్స్లో ఉన్న విషయాలు ఎంక్వైరీ సంస్థ బయటకు తీసిన తర్వాత కానీ నిజాలు బయటకు తెలియవు. నాకున్న అంచనా ఏంటంటే ఆల్రెడీ ప్రాబ్లం ఉన్న మిషన్ దాన్ని ఐడెంటిఫై చేయలేదు, ఐడెంటిఫై చేయకుండా క్లియరెన్స్ ఇచ్చారు, అది ఆకాశంలోకి ఎగిరింది, కుప్పకూలిపోయింది, చనిపోవడం జరిగింది.
Right, thank you Karthik.